నేను ఒక కేజీ తోటి చికెన్ ఊరగాయ అనేది ప్రిపేర్ చేశానండి. అది ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చక్కగా గ్రేవీతోటి ముక్కలు అన్నంలో కలుపుకునే విధంగా ఎలా ఉండాలి ఏంటి అనేది. నేను బయట చాలాసార్లు చికెన్ ఊరగాయ అనేది తెప్పించానండి. అందులో ఓన్లీ నాలుగు ముక్కలు, ఒక రెండు మూడు గంటలు ఆయిలే ఉంటుందండి. ఆయిల్ వేసి కలుపుకోలేం కదా అన్నంలో. ముక్కలు అచ్చమంటే వాటితోటి కూడా మనం రైస్ అనేది తినలేము. కాబట్టి నాకు సొంతంగా వచ్చిన ఆలోచన తోటి నేను కేజీ చికెన్ తీసుకొని ఊరగాయ అనేది నా సొంత ప్రిపరేషన్ తోటి తయారు చేశానండి. నేను చక్కగా గ్రేవీ చూడండి, చూస్తుంటేనే నోట్లో ఎంత నోరు ఊరిపోతుందో మనకి. ఇదే గ్రేవీతో మనం వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే అసలు సూపర్ ఉంటుంది. అసలు ఇది చికెన్ ఊరగాయ అనేది ఏమేమి వేస్తే మనకి ఇంత గ్రేవీ వచ్చింది అనేది మీకు వీడియో పూర్తిగా చూసారంటే మీకు అర్థమవుతుందండి. మనకు ఊరగాయ అనేది ఓన్లీ ముక్కలు కాదు కదండి, గ్రేవీ ఉందంటే చక్కగా వేడన్నంలో అంత గ్రేవీ అంత రెండు ముక్కలు వేసుకొని తినడానికి మనకి వీలుగా ఉంటుంది. మనకేందంటే నాలుగు ముక్కలు వేసి ఒక రెండు మూడు గంటలు వేసేసి వంద గ్రాములు, పావు కిలో, ఆరు వందలు, ఏడు వందలు వేసి అమ్ముతున్నారు. కడుపులో మండిపోతుందండి బయట ఊరగాయలు తెచ్చుకోవాలంటేనే. చూడండి, మనకి మనం సొంతంగా చేసుకున్నాము, ఏమన్నా ఆయిల్ ఎక్కువ ఉందా, చక్కగా సరిపడ్డ ఆయిల్ ఉంది, ముక్కలు, అలాగే గ్రేవీ కూడా ఉంది. మనకు పికిల్ అంటేనే చక్కగా గ్రేవీతో కలిపిన ఇది ఉండాలి, అంతేగాని ఓన్లీ ఆయిల్ ముక్కలు అంతవరకే ఉంటుందండి. మీరు చక్కగా నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకున్నారంటే ఇదే గ్రేవీతోటి ఎంతో రుచికరమైన చికెన్ పికిల్ అనేది మీకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. అస్సలు మిస్ అవ్వకుండా వీడియో చివరి దాకా చూడండి. ఇంత గ్రేవీ ఎలా వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. చివరి దాకా చూసారంటే మీరు కూడా ఇలాగే గ్రేవీతోటి చికెన్ ఊరగాయ అనేది పెట్టుకొని టేస్ట్ చేయండి. బయట పిక్కల్లో ఆయిల్ తప్ప ఏం ఉండట్లేదండి. రెండు ముక్కలు, అది కూడా రేటు కూడా చూడండి ఎంతెంత ఉంటుందంటే వంద వంద గ్రాములు నాలుగు వందలు, ఐదు వందలు. కడుపులో మండిపోతుందండి బయట తెప్పించుకోవాలంటే. మనకి మహా అంటే ఎంత పడుతుందండి, మనకు కేజీ పైన పెట్టుకున్నా కూడా మనకి ఐదు వందలు దాటదు. మనకి ఇంట్లో కేజీ చికెన్కి చక్కగా ఇంటిల్లిపాది తింటాం. నెల కాదు రెండు నెలలైనా చక్కగా ఇంటిల్లిపాది రోజు తింటాం. అది ఇప్పుడు ఈ చికెన్ ఊరగాయలేకి ఈ గ్రేవీకి ఏమేమి కావాలో అన్నీ మీరు ఇప్పుడు మీకు చూపిస్తానండి. చికెన్ ఊరగాయకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఎనిమిది వందల గ్రాములు చికెను, వంద గ్రాములు ధనియాలు, రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, అర స్పూను పసుపు, రెండు స్పూన్లు జీలకర్ర, కొద్దిగా సాల్ట్ అండి, అర స్పూన్ సాల్ట్. ఎందుకంటే మళ్ళీ మనం వేసుకుంటాం కాబట్టి ముందుగా కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి.
ఐదు నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు నాలుగు స్పూన్లు పెద్ద స్పూన్ తోటి, దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసి పట్టించుకున్నామండి మనం. డెబ్బై గ్రాముల కారపొడి, రెండు పెద్ద స్పూన్లు గసగసాలండి. ఈ గసగసాలు వేయడం వల్ల పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. చికెన్ ఊరగాయకి ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని కడాయి పెట్టుకుందాము. ఇందులోకి కడిగి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకుందామండి. కొద్దిగా మనం ఈ సైజు ముక్కలు అనేది కట్ చేసుకున్నాము. బోన్లెస్ చికెన్ అండి ఇది. ఇప్పుడు స్టవ్ ఆయిల్లో పెట్టుకుందాము. పెట్టుకొని కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ సాల్ట్ వేసేద్దాము. పసుపు వేసాక ఇంకోసారి కలుపుదామండి. నేను బయట చాలా ఊరగాయలు తెప్పించి చూశానండి. నేను ఊరగాయ ఊరగాయ పెట్టాలి అని ట్రై చేయటానికి ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఏంటంటే ఓన్లీ మనకి ఆ చికెన్లో నుంచి వచ్చే వాటర్ వరకే దాంతో ఉడకబెడుతున్నారు. నాకు అప్పుడు అనిపించింది ముక్క ఉడక అంత గట్టిగా ఉందేమో అని. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ చికెన్లో మనకి ఎన్నో అర లీటర్ లీటర్ రావు కదండి నీళ్ళు, అందుకని అందులో వచ్చే నీళ్లు మనం కొద్దిగా చిన్న టీ గ్లాస్ తోటి వాటరు ఇవి అనేది పోసుకొని చక్కగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చక్కగా బాగా కలిపేసి సన్న మంట మీద సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే స్టవ్ మీద పెట్టుకొని దీని మీద మసాలా దినుసులు అనేది వేపుకుందామండి మనం. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాం కదా, పాన్ పెట్టుకొని పై పాను ధనియాలు అనేది వేపుకుందామండి. దోరగా వేపుకుందాము. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మనం ధనియాలు ఎందుకు ఎక్కువ వేసామంటే ఊరగాయలు అనేది మనకి గ్రేవీ కావాలి కదండి, అందుకని మన మసాలా కొద్ది కొద్దిగా వేసామనుకోండి మనకి అందులో గ్రేవీ ఎలా వస్తుంది, రాదు కదా. ఓన్లీ చికెన్ ముక్కలు మాత్రమే ఉంటాయి. అందుకని మసాలా అనేది కొద్దిగా వేసుకుంటే మనకు ఊరగాయ అనేది మనకి గ్రేవీ కావాలి. లేదనుకోండి రెండు స్పూన్లు ఒక స్పూన్ అట్లా వేసామంటే మనకి కావాల్సినంత గ్రేవీ రాదు. అందుకని మనము కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి, మరీ ఎక్కువ వేపకూడదండి.
మనకి ధనియాలు ఏగాయి అని అనేది ఎలాగ తెలుస్తుంది అంటే ఏగినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనకు అనేది లైట్గా వేగినాయండి ధనియాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇందులోనే మెంతులు వేసుకొని వేపుకుందామండి. ఇప్పుడు మెంతులు వేసాం కదా, ఇందులోనే ధనియా ఆవాలు కూడా వేసేసుకుందాము. అలాగే జీలకర్ర. ఇవి తొందరగా వేగిపోతాయండి, అందుకే అన్నీ ఒకేసారి వేస్తున్నాం. ఇప్పుడు ఇందులోనే గసగసాలు వేసుకొని వేపుకుందామండి. లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే సన్నగా ఉంటాయి కదా, ముందే వేసామంటే మాడిపోతాయి. ఇట్లా అన్నీ కూడా సన్న మంట మీద వేపుకోవాలండి, సిమ్లో పెట్టుకొని. వీటిల్లో వేసి పట్టామంటే మసాలా దినుసులు అనేది అంత స్మెల్ అనేది రాదు. నేను అందుకని దాంట్లో అయితే బాగా నానుతాయి అని అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసేసి చెక్క, మొగ్గ, లవంగాలు, యాలక్కాయలు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ వేసేసి సాజీరా అన్నీ వేసి దాంట్లో మిక్సీకి పట్టానండి. ఇందులో మనం ఓన్లీ వీటి వరకు మాత్రమే వేపుకొని పొడి చేసుకుంటున్నాము. ఇంకా ఆపేద్దామండి, స్టవ్ వేగిపోయినాయి. ఆ వేడికి అనేది మనకి కొద్దిగా ఎరుపు కలర్లో వచ్చేస్తాయి.
ఇప్పుడు మనం నిమ్మకాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి అనేది మనం రసం తీసుకుందామండి. ఇందులో పెట్టి చక్కగా ఇట్లా ఒత్తేసామంటే రసం చక్కగా మొత్తం వచ్చేస్తుంది. విత్తనాలు కూడా అనేది మనకు పడవండి. ఇదిగో చూసారా, ఇదిగోండి రసం అనేది వచ్చింది కదా. ఇలాగే దబ్బలు అనేది రసం అనేది తీసేసుకుందాం మొత్తము. ఇప్పుడు మనం నిమ్మకాయ అనేది రసం అంతా తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఏపు పెట్టుకున్నవన్నీ ఈ మసాలా దినుసులన్నీ మిక్సీకి వేసుకుందామండి. మెత్తగా వేసుకొచ్చుకుందాం. ఇప్పుడు పొయ్యి
ఇదిగోండి వేపుకున్న అన్ని మసాలా దినుసులన్నీ మనం పొడి వేపించుకున్నాం కదా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇట్లా మెత్తగా వేసుకోవాలి పొడి అనేది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఇది పావు కిలో ఆయిల్ అండి.
ఇప్పుడు ఇది స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని ఆయిల్ కాగబెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు అనేది వేసుకొని వేపుకోవాలి. చిన్నగా నిదానంగా గెంటితో వేసుకుందాము. ఇప్పుడు ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందామండి. స్టవ్ అనేది మనం మీడియంలో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడే ముక్క అనేది మనకి చక్కగా లోపలతో సహా ఉడుకుతుంది. బాగా ముక్క ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడు మనం చక్కగా ఇట్లా కలుపుతూ ఉన్నామంటే మిగతా ముక్కలు కూడా అనేది ఎరుపు రంగులోకి వచ్చేస్తాయండి. చాలా వరకు కొన్ని వచ్చినాయి కదా చూడండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది హైలో పెట్టుకొని వేపుకున్నా సరిపోతుంది. ఫస్ట్ నుంచి ఏంటంటే హైలో పెట్టామంటే ముక్క ఎర్రగా అయిపోతుంది, లోపల అనేది ఉడకదు. మనం ఇప్పుడు ఇక్కడే ఉన్నాం కాబట్టి హైలో పెట్టేసి వేపేసుకోవచ్చు. నేను మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. ముక్క వేగే కొంది మంచి స్మెల్ వస్తుందండి. ముందు ఉడకబెట్టాం కదా మనం, అందుకని ఇప్పుడు ఆయిల్లో వేగుతుంటే ముక్క అనేది చక్కగా మంచి స్మెల్ అనేది వస్తుంది. చూసారా ముక్కలు ఎంత చిన్న చిన్నవి అయిపోయినాయో. ఆ సైజు కోస్తేనే ఇంత చిన్నవి అయిపోయినాయి. ఇంకా చిన్నవి కోసామంటే ఇంకా చిన్నవి ముక్కలు అయిపోతాయి. అసలు మనకి ఆ గుజ్జులో ముక్క అనేది కనపడదు. ఇప్పుడు ముక్కలన్నీ ఎర్రగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు మనం చికెన్ ముక్కలన్నీ తీసేసుకున్నాం కదండి పక్కకి. ఇప్పుడు ఇదే నూనెలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నాము. ఈ ఆయిల్లో వేపడం వల్ల ఏమంటే పచ్చివాసన అనేది ఉండదు, పచ్చడి కూడా నిలవ ఉంటుందండి. మొత్తం వేసేసాం కదా, ఇదంతా గంటతో ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు స్టవ్ అనేది మనం సిమ్లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. మనకి ఇది ఏగింది అనేది ఎలా తెలుస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది కదా, మసాలా అనేది వేగిన తర్వాత అప్పుడు ఇది అప్పుడు ఆపేసేయాలి. ఇప్పుడు మనకి మసాలా అనేది వేగిపోయిందండి, చూసారా కలర్ కూడా మారింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని మనం నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాం కదా, అది ఈ నూనెలో వేసేయాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది బూజు పట్టకుండా ఉంటుంది. మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి.
ఇప్పుడు మనం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం మొత్తం వేసుకున్నాం కదండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు మనం ఇందులోకి కారం కూడా వేసామంటే పచ్చివాసన అనేది ఉండదండి. ఇప్పుడు కారం వేసి కలుపుదాము. ఇప్పుడు ఇందులోనే మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదా పొడి, ఇది కూడా వేసేద్దాము. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వేసుకున్నాం కదా చికెన్ ఉడకపెట్టుకునేటప్పుడు, ఇందులో మనకి గ్రేవీలో కూడా సాల్ట్ వేసుకోవాలిగా మరి, అందుకని రుచికి తగినంత వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ చూసి వేసుకుందామండి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా కలుపుదాము.
మసాలా పొడి అంతా వేసాం కదా, మా కమ్మటి వాస స్మెల్ వస్తుందండి. ఇందులోకి ఇప్పుడు ఏ పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేద్దాము. ఇప్పుడు ఇవి కూడా వేసి చక్కగా కలిపేద్దామండి.
ఈ చికెన్ ఊరగాయ అనేది మనం పెట్టి మూడు రోజులు అయ్యిందండి. ఇప్పుడు చక్కగా ఈ ఊరగాయతోటి చక్కగా రైస్లో వేసుకొని టేస్ట్ చేద్దామండి, ఎలా ఉందో ఏంటి అనేది. ఈ చికెన్ ఊరగాయ అనేది మీరు గాజు సీసాలో వేసి పెట్టుకున్నారంటే చక్కగా ఒక నెల అయినా ఉంటుంది, రెండు నెలలైనా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చికెన్ ఊరగాయ వేసుకున్నామంటే, రెండు ముక్కలు గ్రేవీ వేసుకున్నామంటే చూడండి అసలు ప్లేట్కే అన్నం వచ్చేసింది చూసారా. తెల్లటి ప్లేటు, తెల్లటి అన్నము, ఎర్రటి చికెన్ ఊరగాయ చూసారా. మనకి కలుపుతుంటేనే అసలు నోట్లో నీళ్ళు అనేది ఊరుతున్నాయండి. ఎంత గ్రేవీగా ఉందో చూడండి చక్కగా. ఇంకా మనం బజార్ జోలు ఎందుకు వెళ్తామండి ఊరగాయలకి చెప్పండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంతో రుచికరమైన చికెన్ ఊరగాయ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకొని తిన్నామంటే మనకి రుచికి రుచి, హెల్త్కి హెల్త్కి మంచిది. అందులో కొత్త కారంతో పెట్టిన ఆవకాయ అండి ఇది. ఆవకాయ అన్నిట్లోకి కొత్త కారమే కదా వాడతారు. ఇప్పుడు మనం కొత్తగా పెట్టాం కాబట్టి చికెన్ ఊరగాయ కూడా ఆవకాయతో సమానమే కాబట్టి మనకి ఊరగాయ అనేది ఏదైనా కొత్త కారంతో పెట్టుకోవాలండి. చూసారా అసలు ముద్ద నోట్లో పెట్టుకోకముందే నోరు అనేది ఊరిపోతుంది. మీకు ఇంతే గ్రేవీతోటి చక్కగా తినాలి. అన్నం అంతా ఎలా కలిపేసుకున్నామో చూడండి గ్రేవీతోటి. అదే గ్రేవీ లేకుండా ఉంటే ఓన్లీ ఆయిల్తో ఎలాగండి మనం అన్నం తింటాం. ముక్క చూసారా ఎంత చక్కగా ఉందో, అసలు చక్కగా నీట్గా ఉడికిపోయింది, గట్టిగా కూడా లేదండి ముక్క. సేమ్ నేను చేసిన ప్రాసెస్తో చేస్తే మాత్రం మీకు ముక్క కూడా అనేది గట్టిగా కూడా ఉండదు, స్మూత్గా ఉంటుంది ముక్క. చూడండి మనం ఆయిల్ వేసి కలిపాము రైస్లో అన్నట్టు ఎక్కడన్నా అనిపిస్తుందా? ఓన్లీ గ్రేవీ వేసి ఇప్పుడే టేస్ట్ చూశానండి, ఎంతో రుచిగా ఉందండి. మీరు కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సేమ్ ఇదే విధంగా చేసి తయారు చేసుకొని తిని చూడండి. అది ఈ చికెన్ ఊరగాయ మీరు కూడా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకొని టేస్ట్ చూడండి. ఇంకా బయట కొనడంతో మానేస్తారు. నేను మామూలుగా బ్యాచిలర్స్ పాపం పిల్లలు బయట ఆ పప్పు ఆ సాంబార్లు తినలేక పాపము ఊరగాయలు కొనుక్కుంటుంటే అందులో ఓన్లీ ఆయిల్ ఒక నాలుగు ముక్కలు తప్ప గ్రేవీ అనేది ఉండట్లేదండి పాపము. ఈ ఎండలకి మనం ఆయిల్ తిన్నామంటే అసలు ఎంత హెల్త్కి దెబ్బతీస్తుందండి. అందుకని పిల్లలకు కూడా చక్కగా తల్లులు ఇంట్లో తయారు చేసి పిల్లలకి చక్కగా బాటిల్లో పెట్టి పంపించండి ఊర్లకి. ఎంతో హ్యాపీగా పిల్లలు అనేది టేస్ట్ చేస్తారు. సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మీరు ట్రై చేసి చూడండి, పికిల్ చాలా రుచిగా ఉంటుంది.